రాజోలు గోదావరి నదీతీర ప్రాంతం ఎంతో అనువైనదిగా భావించాడు. సోమయాగ సంరక్షణార్థం యాగరక్షకునిగా రామభక్తాంజనేయ స్వామి విగ్రహాన్ని రూపుదిద్ది ఇక్కడ ప్రతిష్ఠించాడు. అలనాడు సోమయాగాన్ని నిర్వహించిన ఆ ప్రదేశం సోమపల్లిగా, అనంతరం సోమఫలిగా వినుతికెక్కింది. తదనంతర కాలంలో ఇది రాజోలుగా మారింది. యుగ యుగాల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని దశాబ్దం క్రితం జీర్ణోద్ధరణ చేసి సర్వాంగ సుందరంగా రూపుదిద్దారు. పరమేశ్వరుడు తాను ఏ నామాన్నైతే నిత్యం జపిస్తుంటారో ఆ రామనామానికి శాశ్వతత్వాన్ని, అఖండత్వాన్ని కల్పించడానికి సంకల్పించాడు. శ్రీరామావతారానికన్నా ముందుగా హనుమంతుని జన్మకు శ్రీకారం చుట్టాడు. తన అంశను వాయుదేవుని ద్వారా అంజనాదేవి గర్భావాసాన చేర్చాడు. అలాంటి దివ్య అవతారమూర్తి రామభక్త తత్పరాయణుడైన స్వామి రాజోలులో భక్తాంజనేయునిగా ఆశ్రిత భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు.
గర్భాలయంలో సమున్నత పీఠంపై ముకుళిత హస్తాలతో రామభక్త హనుమాన్ సుందర విగ్రహాన్ని దర్శించుకుని భక్తులు పులకితులవుతారు.
ఓంకార రూపా శ్రీ ఆంజనేయ
ఆపాదమస్తకం రజత కవచాలంకృతంగా పుష్పమాలికలతో మణిమయ సువర్ణాభరణాలతో స్వామి తేజరిల్లుతాడు. తీర్చిదిద్దిన రజత తిరునామం నేత్రద్వయంతో హనువుకు సింధూరంతో హనుమంతుడు భక్తజన హృదయానురంజకంగా దర్శనమిస్తాడు.
శ్రీ ఆంజనేయ దాసాంజనేయ
ఆ స్వామి కుడివైపు రజత గద దీపిస్తుంది. చామంతి, బంతి, తులసీదళ మాలికలతో మారుతి ముగ్ధ మనోహరంగా గోచరమవుతాడు. గర్భాలయంలో స్వామిని దర్శించుకుంటూ భక్తులు ఆంజనేయ పాహిమాం వాయునందన రక్షమాం అంటూ స్వామిని శరణు వేడతారు. చలువరాతి గర్భాలయంలో ఉన్న అభయానంద ప్రదాయకుడైన అంజనానందనుండి భక్తులు సేవించుకుని తరిస్తారు. దుష్టగ్రహ పీడల్ని, జీవనయానంలో ఎదురయ్యే పలు చిక్కుల్ని, కార్యాల్లో ఎదురయ్యే అడ్డంకుల్ని స్వామి దర్శనం వల్ల అధిగమిస్తారు.
రవితేజ హనుమా
రాజోలు భక్తాంజనేయ సన్నిధి నిత్యం భక్తులతో కోలాహలంగా ఉంటుంది.
నే పొగడతరమా రవితేజ హనుమా నీ సుగుణగా
విశేషించి ప్రతి మంగళ శనివారాలలో భక్తులు ఈ ఆలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి హనుమాన్ అనుగ్రహానికి పాత్రులవుతారు.
విషయ స్పష్టత విస్పష్టంగా వినిపించేలా ప్రతి పదాన్ని పలుకగల ఉత్తమ హనువులు అనగా దవడలు కలవాడు కాబట్టి ఆయనకు హనుమాన్ అనే పేరు ఏర్పడింది. అంజనకు పుత్రుడుగా జన్మించటం వల్లే ఆయన ఆంజనేయుడు కాలేదు. ఏ వ్యక్తి అయినా తాము సంభాషించేటప్పుడు నాదం అనే వాయువు నాభి నుంచి మొదలై హృదయాన్ని దాటుతూ శ్వాసతంత్రుల్ని తాకి చివరకు అంగుడు అనగా అంజనను తాకుతుంది. ఆ విధంగా ఆ వాయువుకు ఈ అంజనకు ఆవిర్భవించిన ప్రశస్తమైన వాగ్ధాటి కలవాడు ఆంజనేయుడు. అలాంటి ఆంజనేయుణ్ణి దర్శించుకుని, సేవించుకుని, పూజించుకోవటం వల్ల ఆనంద సిద్ధి, అభయలబ్ధి భక్తులకు చేకూరుతుంది. ఆత్మ పరిశీలన, కుశాగ్రబుద్ధి, ఏకాగ్రత, ఇంద్రియ నిగ్రహం, సత్య సాధన వంటి ఉత్తమ లక్షణాలున్న పావన చరితుడు ఆంజనేయుడు. తనను దర్శించి ఆరాధించవచ్చిన భక్తులకు కూడా తన సద్గుణ సంపదల్ని స్వామి అనుగ్రహిస్తాడని ప్రతీతి.
శ్రీ ఆంజనేయ
సకల దేవతల ఆశీస్సులతో అష్టసిద్ధులు పొందిన సిద్ధపురుషుడు ఈ శివాంశ సంభూతుడు.
దీపాదాసాంజనేయ
రామునితో ధీటుగా ధైర్య సాహసాల్ని ప్రదర్శించిన వజ్ర శరీరుడు వాయునందనుడు.
సాలోక్యదాయి సామిరి
అలాంటి దివ్యలక్షణ సంభూతుడైన స్వామి భక్తాంజనేయుడిగా, అపర భక్తాగ్రేసరునిగా, రామభక్త హనుమంతునిగా, నిరంతరం శ్రీరామనామ పారాయణ పారంగతుడిగా రాజోలు దివ్యక్షేత్రంలో పూజలందుకుంటున్నాడు.
అఘహారి శరణం సారూప్యదాయి అసురారి శరణం.
రాజోలు భక్తాంజనేయ సన్నిధిలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో కోదండరామస్వామి, వరసిద్ధి వినాయక స్వామి నిత్య పూజాది కైంకర్యాలు అందుకుంటున్నారు. ఈ రెండు ఉపాలయాల్ని ఇటీవలి కాలంలో నిర్మించారు.
రాజోలు భక్తాంజనేయ స్వామి సన్నిధిలో రెండు ఉపాలయాలున్నాయి. కోదండరామాలయంలో శ్రీ ఆంజనేయ సహిత శ్రీ సీతారామ లక్ష్మణులు సకలాభరణయుక్తంగా సర్వలాంఛనాలతో కొలువుతీరి ఉంటారు. స్పష్టమైన ఆకృతులతో ఒకే మకర తోరణయుక్తంగా మూలవరులు అలరారుతుంటారు.
శ్రీరామ ప్రియదూత.
స్వామి భక్తి పరాయణుడైన భక్తాంజనేయ స్వామి తన సర్వస్వం అయిన శ్రీరామచంద్రుణ్ణి తన సమక్షంలోనే ప్రతిష్ఠింపచేసుకుని ఆరాధించుకుంటున్న వైనం ఇక్కడి ప్రత్యేకత.
ఘన చరిత నిన్ను పొగడగ మేమెంత శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత.
ఆంజనేయ సన్నిధానానికి ఎడమవైపు గణపతి ఆలయం ఉంటుంది. వరసిద్ధి వినాయక స్వామిగా ఉమాసుతుడు ఇక్కడ పూజలందుకుంటాడు. చలువరాతి ఆలయంలో పుష్పమాలికా శోభితునిగా మూషిక వాహనుడు సకల భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు.
బలము బుద్ధి విద్యలిచ్చి భ్రాంతి బాపు హనుమంత. కాంచనాద్రి శారీర
Anjaneya Swamy గర్భాలయ ముఖమంటపంలో ఎడమవైపున కూడా పంచలోహ గణపతి ప్రతిమ భాసిల్లుతుంది.
కులిశకేత గదాధర శంకరాంశ కేసరి సుత శరణంటిని హనుమంత శంకరాంశ కేసరి సుత శరణంటిని హనుమంత.